జిందాబాద్. రద్దు చేయాలి మూడు క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి మూడు క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి మూడు క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. నశించాలి.
కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా రైతాంగ వ్యతిరేక విధానాలు పోరాడదాం.
నశించాలి.
మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గ ఐక్యత.
పోరాడదాం, పోరాడదాం. వర్ధిల్లాలి.
మాట్లాడు.
నేను చెప్తాను కొంచెం కొంచెం చెప్తాను.
ఆర్ జనార్దన్, IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, దేశ కార్మిక వర్గం బ్రిటిష్ కాలం నుండి నేటి వరకు సమస్యల కోసం, సౌకర్యాల కోసం, హక్కుల పరిరక్షణ కోసం పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్రంలో ఆయా రాష్ట్రాలలో అనేక ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ, పరిపాలన కొనసాగుతున్నప్పటికీ వారి ఆర్థిక రాజకీయ విధానాలలో, వారి ఎజెండాలో ఏమాత్రం కూడా తేడా లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ ప్రజలను పీడించడం, కార్మిక వర్గం మీద హక్కుల మీద దాడి చేయడమే వారి ఏకైక లక్ష్యంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. రెండు దఫాలుగా బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టింది. ఆ పది సంవత్సరాల కాలంలో బడా కార్పొరేట్ శక్తులకు సేవ చేసింది తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి శ్రామిక ప్రజలు, కష్టజీవులు, ఈ దేశంలో ఉన్నటువంటి సుమారు నలభై నాలుగు లక్షలకు పైగా ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మిక వర్గానికి ఏమీ చేయలేనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. చేయకపోగా కార్మిక వర్గం పోరాడి, వీరోచితంగా పోరాడి, అనేక త్యాగాలకు సిద్ధపడి, రక్త తర్పణలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో సుమారు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు, వాటిని ఒక్క కలంపోటుతోటి రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా ముందుకు తీసుకొచ్చినటువంటి ఘనత ఈనాడు మొన్నటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికే దక్కింది. మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గత పది సంవత్సరాల కాలంలో అనుసరించినటువంటి ప్రజా, రైతు, కార్మిక వ్యతిరేక విధానాలనే నేడు మళ్ళీ కొనసాగుతు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మూడవసారి అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే, కొద్ది రోజులలోనే నాలుగు లేబర్ కోడ్లను మేము అమలు చేసి తీరుతామని బరితెగించి మాట్లాడినటువంటి పరిస్థితిని కూడా మనం చూశాం. నాలుగు లేబర్ కోడ్లు ఉద్దేశం ఏమిటి? ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం యూనియన్లు పెట్టుకోవడానికి, సమ్మెలు చేయడానికి, సౌకర్యాల కోసం అడగడానికి, హక్కుల పరిరక్షణ కోసం గొంతెత్తడానికి వీలు లేదు. మొత్తంగా కార్మిక వర్గము యాజమాన్యాల ముందు, ప్రభుత్వాల ముందు వెట్టి చాకరీ చేస్తూ నికృష్టమైనటువంటి జీవితాలను గడపాలని ఈ నాలుగు లేబర్ కోడ్లు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈ దేశంలో ఉన్నటువంటి నలభై నాలుగు కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఈనాడు దేశంలో ఉన్నటువంటి ఈ కార్మిక వర్గాన్ని భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU ఐక్యం చేయడానికి ముందుకొస్తుంది. ఈ మధ్యకాలంలోనే IFTU జాతీయ కమిటీ ప్రతినిధి బృందం ప్రధానమంత్రిని కలిసి మీరు గతంలో పొందుపరిచినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు ఏవైతే ఉన్నాయో, లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయండి, వాటిని పునః పరిశీలన చేయండి. ఆ లేబర్ కోడ్ల మూలంగా కార్మిక వర్గం నష్టపోతుంది, అనేక సౌకర్యాలకు దూరంగా ఉంటుంది, హక్కులను హరించి వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, మీరు వాటిని పరిశీలించండి, పరిశీలన చేయండి, రద్దు చేయండి అని మేము అప్పీల్ చేయడం జరిగింది. అంతేకాదు, నాలుగు లేబర్ కోడ్లను అమలు చేస్తామని చెప్పడే కాకుండా మూడు క్రిమినల్ చట్టాలను కూడా ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ మూడు క్రిమినల్ చట్టాల ఉద్దేశం ఏమిటి? ఆనాడు బ్రిటిష్ వాడు రూపొందించినటువంటి చట్టాల కంటే ఈనాడు భయంకరంగా ఈ మూడు క్రిమినల్ చట్టాలు ముందుకొస్తున్నాయి. వాటి అమలు కోసం కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. సామాన్యుల మీద, పౌరుల మీద, కార్మిక వర్గం మీద ఈ మూడు క్రిమినల్ చట్టాలు అనేటివి భయంకరంగా ప్రభావాన్ని చూపించే విధంగా ఉన్నాయనేది కూడా మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, మొత్తంగా ఈనాడు రవాణా రంగానికి సంబంధించినటువంటి డ్రైవర్లు ఎవరైతే ఉండరో, క్లీనర్లు ఎవరైతే ఉండరో, మోటార్లు నడిపించేటువంటి మోటార్ రంగ కార్మికుల మీద కూడా ఈ కొత్త చట్టాలను తీసుకొచ్చి యాదృచ్ఛికంగా జరిగినటువంటి ప్రమాదాలకు డ్రైవర్లే కారణమని చెప్పి పది సంవత్సరాలు జైలు శిక్ష, పది లక్షల రూపాయలు జరిమానా విధిస్తున్నటువంటి ఒక కఠినతరమైనటువంటి చట్టాలను కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి సకల రంగాలలో ఉన్నటువంటి సంపద ఏదైతే ఉందో, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఈనాడు ఒకటొకటిగా ప్రైవేటు పరం చేయడమో, అమ్మివేయడమో, లాభాలలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలని కూడా ఈనాడు అమ్మివేస్తున్నటువంటి, ప్రైవేటు పరం చేస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. ఇలా ప్రభుత్వ రంగ సంస్థలు ఇటు ప్రజలకు ఆదాయాన్ని కల్పిస్తున్నాయి, పనులు కల్పిస్తున్నాయి, పెద్ద మొత్తంలో ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చే ఈ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మివేయడం అనేది తగదు, కూడదు, వీటిని వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈనాడు దేశంలోనే అనేక ప్రాంతాలలో ఉన్నటువంటి బొగ్గు రవాణా ఏదైతే ఉందో, బొగ్గు గనులు ఏవైతే ఉన్నాయో, నల్ల బంగారం అంటామే మనం, ఈ బొగ్గు గనులను కూడా ఈనాడు మొత్తంగా ఈనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం అమ్మడానికి, ప్రైవేటు పరం చేయడానికి పూనుకుంది. మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఈ బొగ్గు గనులను వేలం పెట్టడానికి మొన్ననే అల్టిమేటం ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూశాం. ఈ బొగ్గు గనుల వేలాన్ని వ్యతిరేకిస్తూ, సవాల్ చేస్తూ, ఈ బొగ్గు గనులు ఏవైతే ఉన్నాయో సింగరేణి ప్రాంతంలో, తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు గనులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేదు సింగరేణి యాజమా యాజమాన్యానికే ఆ వీటి ఆధీనములే ఉంచాలి, ప్రభుత్వ రంగంగా దీన్ని కొనసాగించాలి. ఆ రకంగా ఈ సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు బావులను రక్షించడం కోసం ఈనాడు IFTU, జిఎల్బికేఎస్ ఇతర కార్మిక సంఘాలను ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో పోరాటాలను తీవ్రతరం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం. అందుకే ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, మెజార్టీ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి ఈ నిదా ఈ విధానాలకు వ్యతిరేకంగా రాబోయే కాలం కాలంలో బలమైనటువంటి కార్మికోద్యమాన్ని, విప్లవ కార్మికోద్యమాన్ని ఈ దేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో నిర్మించడానికి IFTU జాతీయ కమిటీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ తీవ్రమైనటువంటి పోరాటాన్ని ముందుకు నడిపించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ నెల ఐదు తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు తెలంగాణలో నాలుగు ప్రాంతాలలో ప్రాంతీయ సదస్సులు కూడా నిర్వహిస్తున్నాం. సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖు నాడు ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సెప్టెంబర్ ఇరవై ఆరు నాడు ఇరవై ఏడు నాడు చలో ఇందిరా పార్కు హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాం. ఈ అన్ని కార్యక్రమాలను విజయవంతం చేయడం కోసం దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పెద్ద మొత్తంలో ముందుకు రావాలని, ఆ వైపుగా కార్మిక వర్గ హక్కుల పరిరక్షణ కోసం, సమస్యల పరిష్కారం కోసం, సౌకర్యాల కోసం ముందుకు రావాలని IFTU విజ్ఞప్తి చేస్తుంది.